నమస్తే డిఆర్బీ న్యూస్కు స్వాగతం శంషాబాద్ విమానాశ్రయంలో హైదరాబాద్ నుండి కొచ్చిన్ వెళ్లవలసిన ఇండిగో ఆరు ఆరు వేల ఏడు వందల ఏడు విమానంలో సాంకేతిక లోపం కారణంగా దాదాపు గంట నుండి టేకాఫ్ కాకుండా రన్వే ఫై నిలిచిపోయింది ప్రయాణికుల్లో రెవెన్యూ శాఖామాత్యులు శ్రీ పొంబులేటి శ్రీనివాసరెడ్డి శాసనసభ్యులు తెల్లెం వెంకట్రావు జారే ఆదినారాయణ పాయం వెంకటేశ్వర్లు అనుచరులు మువ్వా విజయబాబు మరియు తొళ్లూరి బ్రహ్మయ్య ఉన్నట్లు సమాచారం nda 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 nda